హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథని తీసుకొచ్చేసాను, వినండి. రాజా బన్ను ఇద్దరు అన్నదమ్ములు, చాలా తెలివైన వాళ్ళు. రాజా అమ్మా నాన్నకు ఇంటి పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూనే బడికి వెళ్ళి చదువుకునేవాడు. ఇంట్లోనే కాదు, ఊర్లో అందరితో కలిసిమెలిసి సరదాగా ఉంటూ అందరికీ సహాయపడేవాడు. ఆ వీధిలోని వారంతా రాజా అంటే ఎంతో ప్రేమ చూపేవారు. తను రోజు బడికి వెళ్తూ ఎప్పటి పాఠాలప్పుడు చదువుకుంటూ బుద్ధిగా ఉండేవాడు. కానీ చేతిరాత సరిగ్గా లేకపోవడంతో పరీక్షల్లో మార్కులు ఎక్కువ వచ్చేవి కావు. బన్ను చేతిరాత అందంగా ఉండి అన్ని పరీక్షల్లో ఎక్కువ మార్కులు వచ్చేవి. అన్నయ్య కన్నా తను ఎప్పుడూ ఎక్కువ మార్కులు తెచ్చుకోవడంతో బన్ను అని అందరూ తెలివైనవాడు అని మెచ్చుకునేవారు. అయితే బన్ను తన పనులు తాను చేసుకునేవాడు తప్ప ఎవరికీ సహాయం చేసేవాడు కాదు. బాగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకుంటున్నాడని తల్లిదండ్రులు కూడా పనులేవి చెప్పేవారు కాదు. దాంతో బన్నుకు అహంకారం తలకెక్కింది. అన్నయ్య అంటే చిన్నచూపు, హేళన మొదలయ్యాయి. కనీసం అన్నయ్య అని పిలవడానికి కూడా పిలిచేవాడు కాదు. ఎవరి ఇంటికి వెళ్ళేవాడు కాదు. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తమ్ముణ్ణి వెక్కిరింపు రోజు రోజుకు ఎక్కువైంది. వాడి లెక్కలేనితనాన్ని గురించి చాలాసార్లు అమ్మానాన్నకు ఫిర్యాదు చేశాడు రాజా. తమ్ముడు చిన్నవాడు, పెద్దవాడివి, నువ్వే ఓపిక పట్టాలి అని వాళ్ళు సర్ది చెప్పేవారు. ఒకసారి పండగ సెలవులకు వాళ్ళ బాబాయ్ ఊరికి వెళ్ళారు రాజా బన్ను. బాబాయికి ఒక్కడే కొడుకు, వాడి పేరు చిన్ను. పట్టణంలో పెద్ద పేరున్న ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నాడు. పెద్దన్నయ్య చిన్నన్నయ్య వచ్చారు, మాట్లాడావా లేదా, వెళ్ళు వెళ్ళి పలకరించు అని చెప్పింది చిన్ను వాళ్ళమ్మ. రాజా తన సహజ ధోరణితో అందరినీ పలకరించాడు. చిన్ను తనకన్నా చిన్నోడే కదా అన్న భరోసాతో, ఏరా చిన్ను, మీ బడిలో ఆటలాడతారా అని అడిగాడు బన్ను. మాది మీలాంటి పల్లెటూరు పాఠశాల కాదు, పెద్ద టెక్నాలజీ స్కూల్ అంటూ ఇంగ్లీష్లో గడగడా చెప్పాడు చిన్ను. వాడి పెడసరి సమాధానంతో బన్ను బాధపడ్డాడు. ఎంత పట్టణంలో చదువుకుంటే మాత్రం ఇంత లెక్కలేనితనమా, కనీసం అన్నయ్య అని కూడా పిలవలేదు. నేను వాడికన్నా పెద్దవాడిని, నేనంటే వాడికి మర్యాద లేదా? ఇలాంటి వాడి దగ్గర నేను ఉండను, సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకున్నాడు బన్ను. అదే విషయాన్ని అన్న రాజాతో చెప్పాడు. అలా వెళ్ళిపోతే బాబయ్య బాధపడతాడు, పెద్దవాళ్ళం మనమే ఓపిక పట్టాలి అని సర్ది చెప్పాడు రాజా. ఆ మాటలు వినడంతోనే రోజు అమ్మా నాన్న అన్నయ్యతో అనే మాటలు గుర్తుకు వచ్చాయి. అన్నయ్య పట్ల తను ఎంత తప్పుగా ప్రవర్తించాడో అర్థమైంది. మనం పెద్దలకు గౌరవిస్తేనే చిన్నవారు మనల్ని గౌరవిస్తారు అని తెలుసుకున్నారు. అప్పటి నుంచి పెద్దల పట్ల గౌరవంగా మసలడం మొదలుపెట్టాడు. మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశాడు బన్ను. విన్నారు కదా, ఎప్పుడు కూడా మనం పెద్దల పట్ల గౌరవంగా ఉండాలి, అలాగే చిన్నవారి పట్ల కూడా స్నేహంగా ఉండాలి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.